ఈపీఎఫ్ విత్ డ్రా సులువు, క్యాన్సిల్డ్ చెక్ ఇక అక్కర్లేదు. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ఆన్లైన్లో నగదు ఉపసంహరణను మరింత సులభతరం చేసింది. ఇకపై ఆన్లైన్లో ఈపీఎఫ్ విత్డ్రాల్ ఆన్లైన్ డబ్బును విత్డ్రా చేసుకోవాలని అంటే క్యాన్సిల్ చేసిన చెక్ అప్లోడ్ చేసే అవసరాన్ని తప్పించింది. దీంతో పాటు బ్యాంక్ ఖాతాను యజమానుల ధృవీకరించాల్సిన అవసరం కూడా లేదని పేర్కొంది. ఈ ఫాస్ట్ ట్రాక్ క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియతో దాదాపు 8 కోట్ల మందికి ప్రయోజనం చేకూరనుంది. ఈ మేరకు కార్మిక మంత్రిత్వ శాఖ ప్రకటన విడుదల చేసింది. ప్రస్తుతం ఉద్యోగులు తమ పీఎఫ్ ఖాతాలో నిధుల ఉపసంహరణ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేయాలంటే యూఏఎన్ లేదా పీఎఫ్ నెంబర్తో లింక్ చేసిన బ్యాంక్ పాస్బుక్కు సంబంధిత చెక్ ఫోటోను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత దరఖాస్తుదారుని బ్యాంకు ఖాతా వివరాలు కూడా యజమానులు అయితే ఆమోదించాల్సి ఉంటుంది. అంటే ఈ రెండంచెల వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత నగదు చేతికి అందేది. ఈ అవసరాన్ని epfo పూర్తిగా తొలగించినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ తెలిపింది. క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియ వేగవంతం చేయడంతో పాటు క్లెయిమ్ తిరస్కరణ తగ్గించేందుకు ఈ చర్యలు అయితే సహాయపడతాయని చెప్పింది. వాస్తవానికి కేవైసీ అప్డేట్ చేసిన సభ్యులకు ఈ నిబంధన పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఇది వరకే తొలగించారు. 2024 మే 28న పైలట్ విధానాన్ని లాంచ్ చేశారు. దీనివల్ల సుమారు 1.7 కోట్ల చందాదారులు లబ్ధి పొందారని కార్మిక శాఖ తెలిపింది. ఇది విజయవంతం కావడంతో సభ్యులందరికీ సదుపాయం కల్పిస్తున్నట్లు పేర్కొంది. యూఏఎన్తో బ్యాంక్ అకౌంట్ను అనుసంధానం చేసే క్రమంలో వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి epfo ఈ అదనపు భారాన్ని తొలగించింది. కొన్నిసార్లు క్వాలిటీ లేని ఇమేజ్లు అప్లోడ్ చేయడం వల్ల క్లెయిమ్లు రిజెక్ట్ అవుతున్న ఉదంతాలు దృష్టికి రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతోపాటు యూఏఎన్తో అనుబంధం అయిన బ్యాంకు ఖాతాను మార్చుకోవాలన్నా కూడా ఖాతా నెంబరు, ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంటర్ చేసి ఆధార్ ఓటీపీతో సులువుగా అథెంటికేషన్ పూర్తి చేయొచ్చని కూడా కార్మిక శాఖ అయితే తెలిపింది. సో ఏది ఏమైనా మొత్తంగా వచ్చిన కొత్త విధానంలో భాగంగా ఇక విత్డ్రాకి సంబంధించి క్యాన్సిల్డ్ అయిన చెక్ని అయితే అప్లోడ్ చేయక్కర్లేదు అనమాట బ్యాంక్ది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.